శుభోదయం, VSB NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మిజోరాంలో మరోసారి భూకంపం. క్వాంటర్ ఎయిర్వేస్లో ఆరు వేల మంది ఉద్యోగుల తొలగింపు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో అగ్ని ప్రమాదం. అచ్చెన్నాయుని ఆసుపత్రిలోనే విచారించాలని ఆదేశించిన న్యాయమూర్తి. దేశంలో కరోనా నుండి రెండు లక్షల డెబ్బై వేల మంది కోలుకున్నారు. వైకాపా ఎంపీ రఘురామకృష్ణరాజుకు ఆ పార్టీ షోకా నోటీసులు జారీ చేసింది. ప్రముఖ పర్యాటక కేంద్రం అరకులో నేటి నుండి స్వచ్ఛంద లాక్డౌన్ అమలు. పాకిస్తాన్లోని ఇస్లామాబాద్లో తొలిసారి శ్రీకృష్ణ మందిర్ పది కోట్ల పాకిస్తానీ రూపాయల ఖర్చుతో హిందూ ఆలయాన్ని నిర్మించనున్నారు. హైదరాబాద్లో రెండు వేల నూట తొంభై రెండు మంది కరోనా బాధితులను హోమ్ ఐసోలేషన్లో ఉన్నట్లు జీహెచ్ఎంసీ కమిషనర్ లోకేష్ కుమార్ తెలిపారు. ఎమర్జెన్సీ పేషెంట్లను మాత్రమే ఆసుపత్రికి తరలిస్తున్నట్లు వెల్లడించారు. కరోనా బారిన పడిన తొంభై మూడేళ్ల వృద్ధురాలు గాంధీ ఆసుపత్రిలో చికిత్సతో కోలుకున్న తరువాత కూడా ఇంట్లోకి అనుమతించని కుటుంబీకులు. ప్రభుత్వం నిర్ణయించిన ధరకే కరోనా చికిత్సలు చేస్తామని తెలిపిన Telangana super speciality hospitals association. బీహార్లో వరదలు. మరోసారి సరిహద్దుల్లో ఉద్రిక్తత పరిస్థితులు. వైసీపీ ఎమ్మెల్సీగా నామినేషన్ దాఖలు చేయనున్న డొక్కా మాణిక్య వరప్రసాద్. IT returns గడువు నవంబర్ ముప్పై వరకు పొడిగింపు. ఆర్బీఐ పరిధిలోకి డీసీసీబీ బ్యాంకులు.